ఇది ఈ పాట చాలా ప్రాచుర్యం పొందింది. భూమి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పెట్టే తండ్రివి నీవు అనేటువంటి పాట. ఇంకా చాలా పాటలు సారు రాశారు. భూమి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పెట్టె తండ్రివి నీవు, బంధమంటే నీదే రైతన్నా, మా అన్నదాత నువ్వే మాయన్నా. మట్టి మాణిక్యము నీవు, గట్టి మేలు అందించుతావు, త్యాగమంటే నీదే రైతన్నా, మా ప్రాణదాత నువ్వే మాయన్నా. పచ్చని చేనుకు రక్షణ నీవు, చెక్కు చెదరని దీక్షవు నీవు, లోకానికే అన్నదాతవు నీవు, దేశానికే వెన్ను పూసవు నీవు. భూమి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పెట్టె తండ్రివి నీవు, బంధమంటే నీదే రైతన్నా, మా అన్నదాత నువ్వే మాయన్నా. ఎండావానల్లో బండా నేలల్లో చెమటను చిందించి దుక్కిని దున్నావు, విత్తులు నాటావు, ప్రేమగా సాకావు, పుత్తడి పండించి సత్తా చాటావు. నిన్ను మించిన ఘనుడు ఇలా ఎవరున్నారు, నీ సాయమోదని వారు ఎడాలేనే లేరు. భూమి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పెట్టె తండ్రివి నీవు, బంధమంటే నీదే రైతన్నా, మా ప్రాణదాత నువ్వే మాయన్నా. మట్టి మాణిక్యము నీవు, గట్టి మేలు అందించుతావు, త్యాగమంటే నీదే రైతన్నా, మా అన్నదాత నువ్వే మాయన్నా. మబ్బేరానంటూ మారాము చేస్తున్నా, చినుకే పడనంటూ చికాకు బెడుతున్నా, మబ్బేరానంటూ మారాము చేస్తున్నా, చినుకే పడనంటూ చికాకు బెడుతున్నా, చెరువులు బావులలో నీటిని తోడేవు, పాతాళ గంగను సైతం పారి చేస్తావు. పంట పండిందాటే పరవశమే నీకు, అందరి ఆకలిని తీర్చే దొరవు నీవవుతావు. మట్టి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పట్టె తండ్రివి నీవు, త్యాగమంటే నీదే రైతన్నా, మా వందనాలు అందుకో రైతన్నా.
పాడి పశువులతో దోస్తీ చేస్తావు, పచ్చని మొక్కలే నీ నేస్తాలంటావు. సిరులే లేకున్నా సాయం రాకున్నా ప్రకృతి ఒడి నీకు స్వర్గం అంటావు. పాగా చుట్టినట్టి పల్లెసీమ పెద్దవు, మకుటం లేకున్నా మనసువు నమరాజువు. భూమి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పెట్టె తండ్రివి నీవు, బంధమంటే నీదే రైతన్నా, మా అన్నదాత నువ్వే మాయన్నా. మట్టి మాణిక్యము నీవు, భూం గట్టి మేలు అందించుతావు, త్యాగమంటే నీదే రైతన్నా, మా ప్రాణదాత నువ్వే మాయన్నా. పచ్చని చేనుకు రక్షణ నీవు, చెక్కు చెదరని దీక్షవు నీవు, లోకానికే అన్నదాతవు నీవు, దేశానికే వెన్నుపూసవు నీవు. భూమి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పెట్టె తండ్రివి నీవు, త్యాగమంటే నీదే రైతన్నా, మా ప్రాణదాత నువ్వే మాయన్నా. గోదావరి తల్లి కూడా రైతులను ఆశీర్వదించాలి, పంటలు బాగా పండి రైతు బాగుండాలి, రైతు కుటుంబం బాగా బాగుండాలి. ఎందుకంటే రైతన్న చల్లగుంటేనే మనం బాగుంటాం. రైతన్న జిందాబాద్, వ్యవసాయం.